ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో బాగా పాపులర్ అవ్వాలని చెప్పి చాలామంది చాలా రకాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. వీరందరికీ కూడా ఉన్నటువంటి ఏకైక ప్లాట్ఫామ్ ఏంటంటే సోషల్ మీడియా. అయితే ఈ సోషల్ మీడియాలో కొంతమంది మంచి పనులు చేస్తూ వైరల్ అవుతూ ఉంటే, కొంతమంది మాత్రం పిచ్చి పిచ్చి చేష్టలతో దాదాపుగా వాళ్ళ జీవితాలనే రిస్క్లో పెట్టేటటువంటి చేష్టలు కూడా చేస్తూ ఉన్నారు. అయితే ఇంతకుముందు మనము చూసినట్టయితే ఒక ఆవిడ వాళ్ళ యొక్క బాబుని తీసుకెళ్ళి బావి దగ్గర, ఒక పెద్ద బావి, ఆ బావి దగ్గర ఉండి ఒకే చేయితో పట్టుకొని సోషల్ మీడియాలో వీడియోలు చేయడానికి తెగ ప్రయాసపడింది. అయితే అది ఎలా జరిగింది ఏంది అనేది మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఇప్పుడు మరొక షాకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అదేంటంటే ఒక అతను చపాతీ తీసుకెళ్ళి ఆవు పేడ దగ్గరికి వెళ్ళి ఆవు పేడను తీసుకొని ఇలా మొత్తం చపాతీకి మొత్తము పూస్తాడు. అది పూయడం అంటే ఏదో మనము జామ్ పూసిన విధంగా అతను ఇలా పూసి దాన్ని మడిచి రోల్ చేసుకొని దాన్ని నోట్లో పెట్టుకొని ఏదో అమోఘంలా తింటూ ఉంటాడు. అయితే అసలు ఇది ఎందుకు చేస్తున్నారు అనేది కొద్దిసేపు పక్కన పెడితే, ఆవు పేడ అనేది, ఆవు మూత్రం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది అని చెప్పి ఎంతోమంది కూడా ఎన్నో వీడియోస్ కూడా చేయడం జరిగింది. కానీ సైంటిఫిక్గా ఇది ఎక్కడ కూడా నిరూపితమైతే ఎక్కడ లేదు. అయితే ఎవరికి వారే దీనిపైన ప్రచారం అయితే చేస్తున్నారు. ఆవు పేడ మంచిది, ఆవు మలం మంచిది అని చెప్పి ఎవరికి వారు ప్రచారం చేయడం వల్ల ఇదేదో కొత్తగా ఉంటుంది, ఇలా చేస్తే ఖచ్చితంగా వైరల్ అవుతామని చెప్పి ఆ వ్యక్తి అయితే సోషల్ మీడియా కోసం అయితే వీడియో చేయడం అయితే జరిగిందనమాట. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఆ వీడియో చేసి అప్లోడ్ చేసిన వెంటనే దానికి లక్షల్లో వ్యూస్ అండ్ కామెంట్స్ కూడా రావడం జరిగింది. అయితే అది ఆటోమేటిక్గా వైరల్ అయిపోవడం, దాని కింద ప్రతి ఒక్కరు కూడా అతనికి మానసిక పరిస్థితి బాగలేదు, లేదంటే అతన్ని పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయండి అని కామెంట్లు చేయడం స్టార్ట్ చేశారు. అయితే ఇక్కడ ఒకటి ఆలోచించాలి, సోషల్ మీడియాలో మనం వైరల్ అవ్వాలి, లేకపోతే జనాలందరికీ మనం తెలియాలి అని చెప్పి ఏ ఒక్కరు కూడా ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు చేసి జీవితాన్ని రిస్క్లో పెట్టేటటువంటి పరిస్థితులు తీసుకొచ్చుకోవద్దు. అయితే ఈ మధ్యకాలంలో మరొకటి చూసాం, ఫ్రెండ్స్ బర్త్డే పార్టీ అని చెప్పి తన మిత్రుడికి అందరూ కూడా కలిసి ఒక కేకును సర్ప్రైజ్గా ఏర్పాటు చేస్తారు. అది ఆల్రెడీ యూట్యూబ్లో వచ్చింది. ఆ వీడియో చేసినందుకు గాను ఆ యొక్క యూట్యూబ్ వాళ్ళు ఆ ఛానల్ని డిలీట్ కూడా చేయడం జరిగింది. ఇక నేను ఎవరి గురించి చెప్తున్నాను అనేది దాదాపుగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే ఉంటుంది. అయితే వాళ్ళు ఆ యొక్క కేక్ని తీసుకెళ్ళి మిత్రుడి ముందు పెడతారు. అయితే అతను కట్ చేస్తున్నటువంటి టైంలో అతనికి డౌట్ వస్తుంది. కానీ వీళ్ళు దాన్ని కట్ చేయించి తీసి అతని నోట్లో పెడతారు. ఇది ఒక వీడియో వైరల్ అవ్వాలి అన్న ఉద్దేశంతో, ఒక మిత్రుణ్ణి ఆట పట్టించాలి అన్న ఉద్దేశంతో ఈ వీడియోనైతే వాళ్ళు చేయడం జరిగింది. ఈ వీడియో చేసిన 2 రోజుల్లోనే ఆ ఛానల్ని పూర్తిగా యూట్యూబ్ టర్మినేట్ చేయడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటి ఆలోచించాలి. ఇక్కడ ఇంతకుముందు ఉన్నటువంటి ఇంటెన్షన్ కానీ, ఇక్కడ జరుగుతున్నటువంటి ఇంటెన్షన్ కానీ, అంతకుముందు మనము బావిలో ఒక అబ్బాయిని పట్టుకొని ఆవిడ వీడియో చేసింది అని చెప్పి ఒకటి విన్నాం, అది కూడా కానీ ఇవన్నీ కూడా కేవలం వైరల్ టాపిక్ కోసం మాత్రమే, వైరల్ అవ్వాలి. ఇంకోటి ఏంటంటే ఈ మధ్య జనం తెగ పడి పడి చూసేది ఏంటంటే ఇలాంటి వాటిని ఎక్కువ చూస్తున్నారు. ఇది ఎవరు చెయ్యలేరు అని చూస్తున్నారా, ఇది ఏంది విచిత్రంగా ఉంది అని చూస్తున్నారా, తెగ లక్షల్లో చూసేస్తున్నారు. దానికి లైకులు, షేర్లు, కామెంట్లు చేసేసరికల్లా ఆ వీడియో కాస్త వైరల్ అయిపోతుంది. ఆ వీడియో వైరల్ అయ్యేసరికి ఇదేదో బాగుంది అని చెప్పి మిగతా క్రియేటర్స్ కానీ లేకపోతే మిగతా వ్యక్తులందరూ కూడా ఇలాంటి తోవనే తొక్కడం అనేది జరుగుతుంది. మీకు మీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా ఇలాంటి విచిత్రమైనటువంటి బర్త్డే సర్ప్రైజ్ ఏమన్నా ఇచ్చారా? అయితే వెంటనే కామెంట్ చేయండి. అలాగే మీ మిత్రులందరికీ వీడియోని షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ పొందుతూ ఉండండి. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.